హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్గా స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఈ స్వీట్ని ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టారండి, అంత బాగుంటుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు తప్ప ఎవరైనా తినొచ్చండి. సో ఈ స్వీట్ ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటనేది చూపించేస్తాను రండి. సో ఇంత సింపుల్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఈ స్వీట్ కోసం నేను ముందుగా పచ్చి పప్పాయని తీసుకున్నానండి. అంటే బొప్పాస్కాయ తురుముకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా బొప్పాస్కాయని తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా తురుముకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేస్తే కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. మ్యాక్సిమం మిక్సీలో వేయకుండానే తురుముకుని చేసుకోండి ఈ స్వీటు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కాజును వేసుకోవాలండి. అలాగే దీంతోపాటు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బాదంని కూడా వేసుకుని టూ మినిట్స్ పాటు రోస్ట్ చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. అలాగే టూ టేబుల్ స్పూన్ల కిస్మిస్ని కూడా వేసుకుని బాగా రోస్ట్ చేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు రోస్ట్ చేసుకున్న తర్వాత దీనిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా నేతిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా తురుము పెట్టుకున్న బొప్పాస్కాయని నేను ఇలా రెండు కప్పులు అయిందండి నాకు. సో మీరు మెజర్మెంట్స్తో అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. నేను మీకు మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. సో ఇలా రెండు కప్పుల్ని కూడా వేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈలోపు మనం పచ్చికోవాని రెడీ చేసుకోవాలన్నమాట. మీరు పచ్చికోవా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు, లేదా బయట నుంచి అయినా తెచ్చుకోవచ్చండి. బయట సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. పచ్చికోవా రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక వేరొక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకున్నానండి. ఈ వాటర్ వేయడం వల్ల పాలు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. వాటర్ కాస్త మరిగిన తర్వాత దీనిలోకి అరకప్పు పాలను వేసుకోవాలండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్లు పాల పొడిని కూడా వేసుకుని ఈ పాలు మొత్తం దగ్గరగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. దగ్గరగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలండి. అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకుంటున్నాం కదా, ఈ తురుము బాగా ఫ్రై అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని దీనిలోకి కూడా ఒక అరకప్పు పాలను వేసుకుని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. బొప్పాస్కాయ కూడా కుక్ అయిన తర్వాత దీనిలోకి అరకప్పు షుగర్ని వేస్తున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఎగ్జాక్ట్ సరిపోతుంది. ఇన్ కేస్ మీరు షుగర్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక టూ టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి చాలు.
సో షుగర్ కూడా బాగా మెల్ట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, దగ్గరగా అయిపోవాలన్నమాట. సో చూసారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఇలా ఉన్నప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. సో నెయ్యి నేను ఆల్రెడీ ఎక్కువే వేసుకున్నాను. సో మీకు ఈ స్టేజ్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకోవాలి. కొన్నిట్లో ఇలాచీ పొడి నాకు నచ్చదండి, సో నేను వేసుకోవట్లేదు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోవాని కూడా వేసేసుకోవాలండి. మొత్తం మెత్తగా కలిపేయకూడదు. మీరు చూసారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిచ్చి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా బొప్పాస్కాయ హల్వా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. సో ఇలాంటి రెసిపీని మిస్ అవుతారా? అస్సలు మిస్ అవద్దండి. డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిందే, టేస్ట్ చేయించాల్సిందే. ప్రెగ్నెన్సీ వాళ్ళు తినొద్దండి, తినకూడదు. సో మిగతా వాళ్ళు ఎవరైనా తినొచ్చు, ఇష్టంగా కూడా తింటారండి. ఇలా పచ్చి పప్పాయతో హల్వా చేయొచ్చని మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durga's Pakasalani subscribe చేసుకోండి. Thank you thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.